హలో అండి, అందరికీ నమస్తే. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ స్మాల్ హౌస్ అనేది మీకు నేను ప్రజెంట్ చూపిస్తున్నాను. అది మీరు ఒకసారి బాగా గమనించండి. ఇది ఏంటంటే మనకు ప్రజెంట్ మధురవాడ ఏరియాలో మనకి ప్రజెంట్ సేల్కి అయితే మనకి అవైలబుల్గా ఉందన్నమాట. ఇది మనకు కేవలం 3 లక్షల రూపాయలు మాత్రమేనండి. ఇది ఈ యొక్క హౌస్ అనేది మనకి ప్రజెంట్ ఏంటంటే సేల్కి అనేది రావడం జరిగింది. మీరు చూడొచ్చు, బెడ్రూమ్స్ కానివ్వండి, హాల్ కానివ్వండి, ఆ తర్వాత ఏంటంటే కిచెన్ ఏరియా కానివ్వండి, ఇదంతా కూడా ఏంటంటే మనకి ప్రజెంటు మనకి చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఇంటి ఇంటర్నల్గా మనకి కిచెన్ ఏరియా కూడా అంటే మొత్తం అంతా రీపెయింటింగ్ చేసి మనకి ప్రజెంట్ సేల్కి అనేది పెట్టడం జరిగిందనమాట. అయితే ఇది మనకి 3 లక్షల రూపాయలు మాత్రమే మనకి ఈ యొక్క హౌస్ అనేది సేల్కి పెట్టడం జరిగిందండి. మీరు చూడొచ్చు, ఇదంతా kitchen area, L shape platform, kitchen platform అనేది మనకి ఇవ్వడం అనేది జరిగింది. ఇదండి పైన సన్ సైడ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది మనకి ఏంటంటే ఇంకా పైన కూడా మామూలుగా ఆ స్లాబ్ అనేది ఉంది. ఆ తర్వాత ఏంటంటే దీనికి పైన ఇంకో మనకి ఒక 2 ఫ్లోర్లు వేసుకొని రెంటల్ పర్పస్గా మనకి అయితే చాలా యూజ్ అవుతుంది అనమాట. తర్వాత ఎవరికైనా రెంట్కి ఇచ్చుకోవడానికి కానివ్వండి, ఎంత మనకి యూజ్ అవుతుంది. చూడండి, లోపట పైన కూడా ఏంటంటే హాల్లో టాప్లో ఏంటంటే మనకి చక్కటి ఫాల్ సీలింగ్ డిజైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మీరు చూడొచ్చు, బెడ్రూమ్ అన్నమాట. ఈ బెడ్రూమ్లో కూడా మనకి చక్కటి పెయింటింగ్స్ వేసి, ఆ తర్వాత ఏంటంటే టైల్స్ వర్క్ కానీ మీరు గమనించవచ్చు. ఆ తర్వాత ఏంటంటే మనకి డోర్స్ కానివ్వండి, ఆ విండోస్ కానివ్వండి, ఇదంతా చక్కటి ఎక్కడ కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఏంటంటే ఎటువంటి డ్యామేజెస్ కూడా మనకి ఇక్కడ మన రికార్డింగ్ వీడియోలో ఎక్కడ కనిపించలేదన్నమాట. మనం బాగా అబ్జర్వ్ చేసి మేము మీకు ఈ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, 2 బెడ్రూమ్స్లోనూ కూడా మనకి, నేను తర్వాత బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఆ 2 బెడ్రూమ్స్లోనూ కూడా మనకి అటాచ్డ్ టాయిలెట్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అవి కూడా టాయిలెట్స్లో వెస్ట్రన్ టాయిలెట్స్ని మనకి యూజ్ చేయడం జరిగిందన్నమాట. ఇందులో ఇది మీరు చూడొచ్చు, మనం బయటకు వెళ్ళి హాల్లోకి వెళ్ళి మళ్ళీ అగైన్ సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం అనమాట. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అనమాట అండి. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా ఒక సింగిల్ విండో వచ్చింది. తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా ఒక కబోర్డ్ వర్క్ జరిగింది. కబోర్డ్ ఇచ్చారనమాట. కాకపోతే ఏంటంటే దానికి ప్లైవుడ్ వర్క్స్ అనేవి ఏం జరగలేదు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దీనికి కూడా మనకి ఒక సింగిల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా దాంట్లోని కూడా మనకి ఒక వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే మనకి ఇచ్చారనమాట. ఇది సెకండ్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి విషయాలు అనమాట. ఒకసారి మరి సెకండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి బాత్రూమ్ను కూడా ఒకసారి మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మీరు చూడొచ్చు. ఫ్లష్ అయితే ఇచ్చారు. తర్వాత ఏంటంటే పైన షవర్ కూడా ఇవ్వడం జరిగింది.
తర్వాత లోపల ఉన్నటువంటి ఇంటీరియర్ కూడా మనకి చక్కగా ఇచ్చి ఇవ్వడం అయితే జరిగింది. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నచ్చితే లైక్ కూడా చేయండి. Thank you very much. Thanks for watching.